ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొనియాడాలి కదా.
అందరికీ నమస్కారం. ఈ రోజున పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి పల్లె సింధూరారెడ్డి మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా పుట్టపర్తి కానీ నల్లమాడ నియోజకవర్గాలు మనకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా మొట్టమొదటిసారిగా ఒక మహిళ లోక్సభ, ఇది శాసనసభకు ప్రాతినిధ్యం వహించే విధంగా మనమందరూ మహిళ పోటీ చేయడము, మనమంతా కలిసి మహిళను గెలిపించడము మనకెంతో ఆనందదాయకం. అదేవిధంగా పల్లె సింధూరారెడ్డి మేడము ప్రతి ఒక్క రోజు ఆమె పాల్గొన్న, శాసనసభలో పాల్గొన్న ప్రతి ఒక్క రోజు కూడా నియోజకవర్గ అభివృద్ధి గురించి ఎన్నో విషయాలు శాసనసభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ప్రసంగించడం జరిగింది. దాంట్లో నియోజకవర్గంలోని అన్ని చెరువులకు నీళ్లు నింపడం కానీ, అలాగే పుట్టపర్తి టౌన్ అభివృద్ధి కానీ, అలాగే చెరువు, కొత్త చెరువు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే విధంగా ఆ అభివృద్ధి పనుల గురించి కానీ, అదేవిధంగా సత్యసాయి శత జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పి ఆ విషయం కానీ, అదేవిధంగా వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి అదే అంశం కానీ, ప్రతి ఒక్క అంశాన్ని కూడా కులాల వారీగా తీసుకున్న, నియోజకవర్గ అభివృద్ధి పరంగా చూసుకున్న ఏ విషయంలోనూ కూడా పురుషులకు ఏమిది మాత్రం తగ్గిపోకుండా ప్రతి ఒక్క రోజు కూడా ఆమె మన పుట్టపర్తి అభివృద్ధి గురించి సమయాన్ని కేటాయించి మనకు అభివృద్ధికి పాటుపడిన దానికి ప్రతి ఒక్కరు కూడా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన నియోజకవర్గ వ్యాప్తంగా మేడం గారి జయంతిని జరుపుకున్నందుకు మనకెంతో సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై పల్లె సింధూరారెడ్డి.
పెద్దలు మాజీ జెడ్పీటీసీ.
మన కూటమి ప్రభుత్వం ఈరోజు రైతుల అకౌంట్లో డబ్బులు కూడా వేస్తా ఉంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన అగ్రికల్చర్ ఆఫీస్లో అక్కడ ఒక ప్రోగ్రామ్ ఉంది, లైవ్ ప్రోగ్రామ్, స్టేట్ ప్రోగ్రాము. ఆ ప్రోగ్రామ్కు ఇక్కడ ఉన్న వాళ్ళంతా హాజరయ్యి మన ప్రభుత్వానికి సంఘీభావం తెలిపే విధంగా అంతా హాజరు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఇది ఎవరిదో సెల్ ఇది.